Hi friends, 40 years back Telugu ఇండస్ట్రీని ఉర్రూతలూగించిన టాప్ 4 హీరోస్ వీళ్ళు నలుగురు. వీళ్ళు ఒక్కొక్కరు వందల సినిమాలు చేశారు. కానీ ఇప్పుడు ఉన్న హీరోలు ఒక 20 సినిమాలు చేసేవరకే సగం ముసలోళ్ళు అయిపోతున్నారు. వీళ్ళు వందల సినిమాలు చేసినా 60 సంవత్సరాల వయసు వచ్చినా కానీ అదే చార్మింగ్, అదే అందంతో మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. అలాంటి అందగాళ్ళు మళ్ళీ ఇప్పుడు పుడితే ఎలా ఉంటుంది అన్నది చిన్న స్టోరీ. అయితే ఈ మధ్య కాలంలో శోభన్ బాబుది ఒక యంగ్ లుక్లో ఉన్న ఒక ఫోటో, ఒక వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా అవుతుంది. ఎవరు ఇతను అనేది చిన్న చర్చ జరిగితే తీరా ఏంటి అంటే ఈ విషయం ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ వీడియోను తయారు చేసి సరదాగా వదిలారు ఎవరో కొందరు. కానీ చూసిన వాళ్ళైతే చాలా బాగున్నాడు, ఈ సోగ్గాడు మళ్ళీ పుడితే బాగుండు కదా అని చెప్పేసి ఆయన గురించి ఫుల్ చర్చ జరుగుతుంది. 50 ఇయర్స్ బ్యాక్ అంటే 50 సంవత్సరాల కిందనే శోభన్ బాబు అంటే అమ్మాయిలే కాదు, టోటల్ తెలుగు తమిళ్ ఇండస్ట్రీ హీరోయిన్స్ అందరూ కూడా ఆయనపై మనసు పారేసుకున్నారు. అలాంటి సోగ్గాడు మళ్ళీ పుడితే ఇలా ఉంటాడు అన్నది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ. నిజంగానే మళ్ళీ ఈ ఫీచర్స్తో ఇప్పుడు హీరోగా పుడితే మాత్రం టాలీవుడే కాదండి, పాన్ ఇండియా స్టార్ అవ్వడం ఈజీ. ఒక్క శోభన్ బాబే అయితే ఏంటి, నాగేశ్వరరావుది కూడా తీద్దాం అనుకున్నారేమో ఇంకొక క్రియేటర్ akkineninageswararao గారిని కూడా ఏఐలో డిజైన్ చేసి వదిలారు. ఆయన కూడా చాలా అందంగా అనిపిస్తున్నాడు. అయితే ఆయన ఫీచర్స్తో ఆల్రెడీ ఆయన మనవళ్ళు సుమంత్, అక్కినేని నాగ చైతన్య ఆల్రెడీ ఉన్నారు. ఉన్నా కూడా ఏఐలో డిజైన్ చేసిన ఈ వీడియో మాత్రం చాలా అందంగా అనిపిస్తుంది. అయితే మీరు కూడా చూస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేయడం జరిగింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ సేమ్ తాతగారి పోలికలతో ఉంటున్నారు అని చెప్పేసి ఉన్నాడు అని మనకు తెలిసిన విషయమే. అలాగే మహేష్ బాబు గారిలో కూడా కృష్ణ గారి ఫ్యూచర్స్ 100% కనిపిస్తూ ఉంటాయి. చెప్పలేమండి, ఈరోజు రేపు సీనియర్ ఎన్టీఆర్ గారిది, కృష్ణ గారిది, కృష్ణంరాజు గారిది కూడా ఏఐలో వీడియోస్ రావచ్చు. వస్తే మనం సరదాగా ఎంజాయ్ చేద్దాం, దానిలో ఏముంది. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం ద్వారా నాకు ఎక్కువగా వ్యూస్ వస్తుంటాయి, అందరికీ షేర్ అవుతుంది. Please like, share, subscribe. మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే.